హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మొన్న మా చిన్నమ్మకి షుగర్ టెస్ట్ చేశాను, మా చిన్నమ్మలు ఇద్దరికి అన్నాను కదా. యాక్చువల్లీ నిన్న వ్లాగ్లోని ఈరోజు వ్లాగ్లో ఒక్కొక్కటి ఇంక్లూడ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయానండి ఎడిటింగ్లో నేను. ఇంక ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మా మేరీ వాళ్ళ అమ్మకి చేశాను కదా, మా పెద్దింట్లో చిన్నమ్మకి. సో అదైతే ఇంక్లూడ్ చేస్తున్నాను. లాస్ట్ టైం మా పెద్దింట్లో చిన్నమ్మకి షుగర్ టెస్ట్ చేసినప్పుడు వన్ ఎయిటీ ఫోర్ వచ్చిందండి. హాస్పిటల్లో చూపిస్తే బార్డర్కి వచ్చేసింది, ఇంకా ఫుడ్ కంట్రోల్ చేసుకోకపోతే మళ్ళీ షుగర్కి ట్యాబ్లెట్ పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పారు కదా. సో ఇంకా మళ్ళీ మా చిన్నమ్మ భవానీ షుగర్ టెస్ట్ చేస్తావా, షుగర్ టెస్ట్ చేస్తావా అని ఇంకా అస్తమా అని అడుగుతుంది అనమాట. అందుకనేసి తీసుకొచ్చానండి. ఇది AGARO blood glucose monitoring system. ఇంకా అయిపోతున్నాయి దీంట్లో స్ట్రిప్స్, ఇంకా నా దగ్గర మూడే ఉన్నాయి, ఇంకొక మూడు టెస్ట్లకి మాత్రమే వస్తాయి అనమాట. ఇంకా సరే మా చిన్నమ్మ వాళ్ళకి చేసేద్దాం, మనకు అంత అవసరం ఏమి ఉండట్లేదు కదా అనేసి ఇక్కడికి తీసుకొచ్చాను. అమ్మకు కూడా చేద్దాం అనుకున్నాను, అమ్మ ఇప్పుడు వద్దులే అమ్మ తర్వాత చేద్దిగానే అనేసి అందండి. ఇంకా అమ్మకి చేయలేదనమాట. సో ఎంత వాల్యూ వచ్చింది అన్నది ఇక్కడ చూద్దామండి. Last time one eighty four వచ్చింది కదా, ఈసారి అయితే వన్ ఫార్టీ టూ వచ్చిందండి మా చిన్నమ్మకి. ఈ షుగర్ మిషన్ లింక్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, మనకు అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. ఇంకైతే మాత్రము ఇది ఈరోజు అంటే నిన్న వ్లాగ్ అనమాట. నేను ఈరోజే వ్లాగ్ షూట్ చేసి ఈరోజే ఎడిటింగ్ చేసేస్తున్నానండి. పెద్ద పెద్ద వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు, ఈ రోజంతా నాకు ఒకటే హడావుడి సరిపోయిందనమాట. అందుకనేసి పెద్దగా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. ఇంకా మార్నింగ్ అయితే నేను సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి లేసానండి. కానీ అసలు లెగలేక లెగలేక లేసాను. ఎందుకంటే నాకు నిన్న నైట్ నేను చాలా ఎమోషనల్గా వీక్గా ఉన్నానని చెప్పాను. ఇంకా తర్వాత ఏమైందంటే నాకు ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసి చలి వేయడం మొదలుపెట్టిందండి లెవెన్ లెవెన్ ఓ క్లాక్ నుంచి. ఇంకా అలా చలికి అలా దుప్పటి మూసుకుని పడుకున్నాను. మార్నింగ్కి ఇంకా అసలు నాకు దుప్పటి తీస్తున్నానే కానీ ఎంత చలో అనమాట. అయినా కూడా మళ్ళీ నాకు పిల్లల్ని స్కూల్ మానిపించేసి పడుకుని పోతే బాగుండని అనిపించింది. కాకపోతే మనుకి ఈరోజు స్కూల్లో కాంపిటీషన్ ఉందండి. అలా కాంపిటీషన్ మానిపించడం ఎందుకు అనేసి ఇంకా నేను లెగిసి పిల్లల్ని రెడీ చేసి పంపిద్దామనేసి అనుకున్నాను. నిన్న నైట్ పడుకున్నప్పుడు ఏం టిఫిన్ చేయనమ్మా అంటే సేమియా ఉప్మా చేయమని అడిగిందండి. కాకపోతే ఉల్లిపాయలు మాత్రం వేయొద్దని ముందే చెప్పిందనమాట. అందుకనేసి ఇంకా నేను దానికోసం సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇంకా షానుకి ఎలాగో స్కూల్ లేదు కాబట్టి మనుకు ఒక్కదానికే కాబట్టి దానికి లంచ్ టైం ట్వెల్వ్ థర్టీకి అండి. ఆ టైం లోపల లంచ్ బాక్స్ తీసుకెళ్దాం అనేసి ఇంకా నేను వంట హడావిడి ఏం పెట్టుకోకుండా జస్ట్ టిఫిన్ మాత్రమే చేస్తున్నాను. అది కూడా సేమియా ఉప్మా చేస్తున్నానండి. తాలింపు అంతా వేసాను కానీ ఉల్లిపాయ మాత్రం స్కిప్ చేసేసాను. మను వద్దని చెప్పింది కదా మళ్ళీని. అమ్మాయి గారికి చిన్న ఉల్లిపాయ అడ్డు వచ్చినా మొత్తం అంతా ఊసుకుతా కూర్చుంటుందండి. ఇంకా అది ఇంకైతే మాత్రము నేను మనుని నిద్ర లేపేశాను. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టాను కదండి, నీళ్ళు కాకపోయినాయి, దానికి నీళ్ళు తోడేసి ఇచ్చేసి నువ్వు స్నానం చేస్తూ ఉండమ్మా, నేను నీకు టిఫిన్ చేసేస్తాను అన్నాను. ఈరోజు పని చేస్తున్నాను కానండి చాలా స్లోగా చేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా బాడీ పెయిన్స్ వచ్చేసినాయి అనమాట. ఫుల్ ఫీవరిష్ ఫీలింగ్, అలాంటి టెంపరేచర్ ఏం పైకి ఏమంత తెలియట్లేదు అనమాట.
ఇంకా మనునైతే నేను టిఫిన్ పెట్టేసి స్కూల్లో దింపేసి వచ్చానండి. వచ్చిన తర్వాత పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద పెడుతున్నాను. ఎందుకంటే ఇంట్లో తోడు పెట్టిన పెరుగు అయిపోయింది. ఈ పాలు మరిగిచ్చేసి పెరుగు తోడేద్దామనేసి పాలు అయితే కట్ చేస్తున్నాను. చాలామంది అనుకుంటున్నారండి, మొన్న కంట్రీ డిలైట్ నుంచి నేను వెన్న తీసి నెయ్యి చేశాను అని చెప్తే అది కంట్రీ డిలైట్కి ప్రమోషన్ అనుకుంటున్నారండి. నాకు కంట్రీ డిలైట్ నుంచి ప్రమోషన్ ఏమీ రాలేదు. మేము కొనుక్కుంటున్నామండి, మా డబ్బులతో కొనుక్కుని మేమైతే మా పాలు తోడు పెట్టుకుని దాంట్లో నుంచి మీగడ వస్తుంటే దాన్ని సెపరేట్ తీసి అది నెయ్యి చేశాను. ఇంట్లో నేను ఏ పని చేసినా డైలీ నేను వీడియోస్ పెట్టాలి కాబట్టి అన్నీ నేను షూట్ చేసుకుంటాను, అంతే తప్పించి కంట్రీ డిలైట్ అస్సలు ప్రమోషన్ అయితే కాదండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ లేవంగానే ఫస్ట్ పప్పు నానబెట్టానండి. ఈరోజు పప్పు టమాటా వండుదాం అనుకుంటున్నాను. సో ఇంకా పాలు అయితే మరిగిపోయినాయి కాబట్టి పాలని తీసి పక్కన పెట్టేశానండి. ఈ పాలు మరిగే లోపల నేనైతే తలస్నానం చేసి వచ్చేసాను. ఇప్పుడు నాకు ఒక వీడియో షూటింగ్ ఉంది, దానికోసం అనమాట. ఇంకైతే మాత్రము స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేశానండి. అన్నం ఉడికిపోయింది. సో ఇంక నేను అన్నాన్ని అయితే వాష్ చేస్తున్నానండి. ఇంకైతే మాత్రము మా తమ్ముడిని రమ్మన్నాను. మా హైదరాబాద్ తమ్ముడు ఉన్నాడు కదా, వాడు చాలా బాగా వీడియోస్ని షూట్ చేస్తాడు, ప్లస్ ఫొటోస్ కూడా చాలా బాగా తీస్తాడండి. మా హస్బెండ్ ఏమో ఊరు వెళ్ళారు కదా, ఇంకా ఆయన లేరు. నాకేమో ఖచ్చితంగా ఈరోజు ఫొటోస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకనేసి నాకు ఫొటోస్ తీసే వాళ్ళు ఎవరు లేరు చిన్న అంటే మా తమ్ముడు వస్తాను అన్నాడండి. ఇంకా వాడు వస్తాడు అనేసి నేను మళ్ళీ అప్పటికి తల ఆరదు కదా అనేసి తలస్నానం అయితే చేసేసాను. నేను వీడియో ఎడిటింగ్ అయిపోయాక పప్పు తాలింపు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పప్పు తాలింపు వేసేసి మనుకి లంచ్ బాక్స్ ఇచ్చేసి నాకు ఇంకా వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఆ పని అయితే చూసుకోవాలన్నమాట. అండ్ ఈ రోజైతే నాకు పని అస్సలు కంప్లీట్ కాలేదండి. నేను మార్నింగ్ మనును స్కూల్కి పంపించగానే ఎడిటింగ్ చేద్దామని కూర్చునేసరికి నిన్న చెప్పాను కదా నెట్ చాలా ఇబ్బంది పెట్టేసింది, ఇంక నాకు ఏడుపు వచ్చేసిందని కూడా చెప్పాను కదండి. అందుకనేసి మా వారు జియో ఫైబర్ నెట్ని అయితే ఫిక్స్ చేపిస్తాను అనేసి అన్నారు. ఆయన అయితే ఇంటికి వచ్చారనమాట. ఆయన కరెక్ట్గా నైన్ ఓ క్లాక్కి ఇంటికి వస్తే టెన్ థర్టీ వరకు కూర్చున్నారండి. అంటే అదేదో పేమెంట్ చేయాలి అని అలా కాసేపు అలా అలాగా చాలా టైం అతనితోనే నాకు గడిచిపోయింది అనమాట. ఆయన అమౌంట్ అంతా వెళ్ళిన తర్వాత ఆయనకి అప్పుడు ఆయన వెళ్ళిపోయి వేరే వాళ్ళని పంపిస్తానండి, వాళ్ళు వచ్చి మీకు ఇన్స్టాలేషన్ చేస్తారు అని చెప్పారండి. అయితే అక్కడ ఆయనతోటి నాకు లెవెన్ అయిపోయిందా, లెవెన్ థర్టీ అలాగా. ఇంకా త్వర త్వరగా పప్పు అయితే తాలింపేసి మనుకి లంచ్ బాక్స్ ఇచ్చే లోపల నాకు ట్వెల్వ్ అయిపోయింది. అప్పుడు నేను త్వరగా వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసుకుని అప్పుడు అప్లోడ్ పెట్టానండి. ఈ రోజు కూడా అప్లోడ్ అవ్వడానికి నాకు నేను కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ పెడితే టూ థర్టీకి అప్లోడ్ అయ్యిందనమాట. అందుకనేసి ఈరోజు నేను వీడియో మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్గా పెట్టాను. ఇంకైతే ఇంకోండి నేనైతే మనుకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను. నాతో పాటు షాను కూడా వస్తానమ్మా అనేసి అది కూడా వస్తుందండి. షానుని కూడా తీసుకుని వెళ్తున్నాను. అది నాకన్నా ముందే కిందకి వెళ్ళిపోయి బండి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఎంత నీరసంగా ఉందండి, ఒక పక్క చలేసేస్తుంది నాకు, బయటికి వెళ్ళాలంటేనే చలి చలిగా అనిపిస్తుంది. ఇంక ఎలాగైతేనే మనుకైతే నేను లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంటికి వచ్చేసాను. ఇంకా నేను ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోకపోతే నాకు టెంపరేచర్ పెరిగిపోయి ఇంకా నేను ఏ పని చేయలేనేమో అని అనిపిస్తుంది. ఇంక అందుకే నేను ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ అయితే వేసేసుకుని అలా ఉసురుమంటూనే మా శానమ్మ ఆకలేస్తుందమ్మా అన్నం తినిపించందండి. నువ్వు తినవే అంటే లేదమ్మా నువ్వే తినిపించమ్మా అని అడిగింది. సరే అయితే అనేసి దానికి అన్నం తినిపిస్తున్నాను. ఆ జడ ఇప్పేసిందండి మొత్తము. నేను దానికి హెయిర్ బ్యాండ్స్ పెట్టాను, అవి అయితే ఇప్పేసింది అనమాట. ఎందుకే ఇలా తీసేసావు, బ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు కదా అనేసి అంటున్నాను. ఇంకా దానికైతే అన్నం తినిపిస్తూ ఉన్నానండి. అయితే అది పెదబాల శిక్ష బాగా నచ్చేసింది దానికి. చిన్నప్పుడు నేర్చుకున్న రైమ్స్ అన్నీ అమ్మ నువ్వు పాడమ్మా నేను వింటాను, నువ్వు పాడమ్మా వింటాను అనేసి అంటుందండి. ఇంకా ఆ రైమ్స్ పాడుతూ దానికైతే నేను అన్నం అయితే తినిపిస్తున్నాను. పెదబాల శిక్ష బుక్ చాలా బాగుంటుంది కదండి. మీరు మొత్తం బుక్ ఎవరైనా చదివిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను మొత్తం బుక్ అంతా చదవలేదు కానీ పెదబాల బుక్ పెదబాల శిక్ష బుక్ మొత్తం చదివితే చాలా నాలెడ్జ్ వస్తుందంటండి. అసలు అన్ని టాపిక్స్ పైన చాలా వివరంగా అయితే ఉంటుంది కదా. ఇది వరకటి రోజుల్లో పెదబాల శిక్ష వచ్చింది అంటే వాళ్ళు డిగ్రీ పాస్ అయినట్లు లెక్క అనేసి, అంటే చదువులో మంచి పొజిషన్లో ఉన్నట్లు లెక్క అనేసి అనేవారంట కదా. అంటే నా చిన్నప్పుడు అలా వినేదాన్ని అనమాట. నేనైతే ఇంకా షానుకి రైమ్స్ పాడుతూ ఇలాగ దానికి అన్నం అయితే తినిపిస్తున్నాను. బయట ఎవరో కదులుతున్నారు, ఎవరో వస్తున్నారు అని అనిపించిందండి. మా తమ్ముడైతే వచ్చాడనమాట. ఇంకా అన్ని ఇలా కాల్ ఒకటే కనిపిస్తుంది, నువ్వు కనపడరా అంటే ఆడు కనిపిస్తున్నాడు అనమాట. ఇంకైతే మాత్రం మా తమ్ముడు వచ్చాడు కదండి. నేను మా తమ్ముడు కలిసి ఒక వీడియో షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అది షార్ట్ అయితే పెడతానండి. నాకు తెలిసి ఈ పాటికి వీడియో లైవ్ అయ్యే లోపల షార్ట్ లైవ్ అయిపోయి ఉంటుంది. ఇంకైతే ఇంకోండి, మార్నింగ్ ఒకళ్ళు జియో ఫైబర్ నెట్ కోసం వచ్చారు కదా, ఆయన అయితే డీటెయిల్స్ అవి తీసుకుని అమౌంట్ కట్టించుకుని ఆయన వెళ్ళిపోయారండి. ఇంకా కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే నెట్ని ఇన్స్టాలేషన్ చేయడానికి అయితే వచ్చారనమాట. వీళ్ళు ఫోర్కి వచ్చారండి. వీళ్ళు వెళ్ళేసరికి నాకు సిక్స్ అయిపోయింది. ఆ టూ అవర్స్ వాళ్ళతోనే పట్టేసింది. ఇంకా ఫైనల్గా మేము నెట్ అయితే ఇక్కడ ఫిక్స్ చేసేయండి అన్నాను నేను. ఇంకా మాకు ఇక్కడైతే మనకి వైర్ ఎక్కువగా బయటకు కనపడదు అనేసి అన్నారు. లేదు అటు పక్క బాల్కనీలో నుంచి అయితే మనకి వైరు ఏలాడుతూ ఉంటుంది అనేసి అన్నారన్నమాట. వద్దులేండి, ఇక్కడైతే నాకు ప్లగ్ కూడా దగ్గరలో ఉంటుంది కదా అనేసి ఇక్కడైతే మేము ఫిక్స్ చేపించేసుకున్నాం అనమాట. ఇంకా ఈ రోజంతా నాకు ఇలాగే టైం వేస్ట్ అయిపోయిందండి. ఎక్కువ టైం వీటికి అయిపోయింది. మార్నింగ్ అంతా నేను కదలలేక మెదలలేకున్నాను. ఆ ట్యాబ్లెట్ వేసుకున్నాక నాకు అప్పుడు ఇంకా యాక్టివ్ అయ్యిందనమాట బాడీ, నొప్పులన్నీ తగ్గిపోయినాయి. ఇంకా ఇప్పుడు తర్వాత నెట్ వాళ్ళతో చాలా టైం పట్టింది. ఇంకా మాకైతే ఇప్పుడు మొన్నటి వరకు కేబుల్ కనెక్షన్ కూడా లేదు కదండి. ఇప్పుడు జియోతో పాటు మాకు సెటప్ బాక్స్ కూడా ఇచ్చారు. అన్ని ఛానల్స్ని మనము టీవీ కూడా చూడొచ్చంట. ఇంకా చాలా ఇంకా ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయితే చాలా వచ్చేసినాయి. ఇంకా నేనైతే ఫుల్ ఎంజాయ్. సాటర్డే సండే నేను చూడాలనుకున్న ఎన్ని మూవీస్ కావాలంటే అన్ని మూవీస్ చూసేయచ్చు. అండ్ మెయిన్ నాకు వచ్చిన హ్యాపీనెస్ ఏంటంటే వీడియోస్కి చాలా కష్టపడ్డానండి ఇన్ని రోజులును. అసలు ఆ నెట్ అవ్వక నైట్ టైం ఎడిట్ చేసుకుని నైట్ టైము ఎడిటింగ్ అయ్యాక అప్లోడ్ పెట్టి పడుకునేదాన్ని. ఎందుకంటే నైట్ టైం మాకు చాలా ఫాస్ట్ అవుతుంది. చూడాలి రేపు నుంచి వీడియోస్ని ఈ వైఫైతోనే అప్లోడ్ చేస్తాను కదా, ఎంత స్పీడ్గా అవుతుంది ఏంటి అన్నది రేపు అయితే చెక్ చేయాలండి. ఇంకా ఆయన అయితే టీవీలో మనము టీవీ ఛానల్స్ని ఎలా పెట్టుకోవాలి ఏంటి ఇవన్నీ నేర్పించారనమాట. నేను అవన్నీ నేర్చుకుని ఇంకా వాళ్ళని అయితే పంపించేశాను. పొద్దుటి నుంచి గిన్నెలు కూడా తోమలేదండి. ఇంకా త్వర త్వరగా అయితే గిన్నెలు తోముకుని మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఇక నేను మిగతా పనులు చేసుకోవడం అయితే కంప్లీట్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్లో నేనైతే ఈవెంట్కి వెళ్తున్నాను, ముంబై ఈవెంట్కి అన్నాను కదండి, దానికోసం అయితే మీకు చెప్తాను. టూ మంత్స్ బ్యాక్ నేను వాయిస్ ఆఫ్ హాస్పిటల్ ఛానల్లో ఒక వీడియో అయితే చూశానండి. తను ఒక ఈవెంట్ కోసం అయితే చెప్పారనమాట. ఈ ఈవెంట్కి ఎవరైనా మదర్స్ అప్లై చేసుకోవచ్చు, యూట్యూబర్స్ అనే కాదు, మీరు ఏదైనా ఒక ఫీల్డ్లో మంచిగా సక్సెస్ సాధిస్తే మీ గురించి మీరు చెప్పుకోవాలి అనుకుంటే మీరు అప్లై చేయొచ్చు. లేదా ఎవరైనా కూడా మీరు ఎవరి గురించి అయినా కూడా చెప్పాలి అనుకుంటే వాళ్ళకి మీరు నామినేషన్ వేయొచ్చు అన్నారన్నమాట. అదే విషయాన్ని మా హస్బెండ్కి అయితే చెప్పానండి. అయితే ఆ వెబ్సైట్ని ఓపెన్ చేస్తే మనకి నామినేషన్కి టికెట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉందన్నమాట. నేనేమనుకున్నా అంటే ఇప్పుడు ఏదైనా ఈవెంట్ అంటే వాళ్ళు మనల్ని గుర్తించి మనల్ని పిలవాలి, మనం డబ్బులు పెట్టుకుని మనం ఎందుకు ఈవెంట్కి వెళ్ళడము, వద్దు మీరు ఏం అప్లై చేయకండి, పదిహేడు వందలు ఎందుకు కట్టడం అనేసి అన్నానండి. సరే నేను అప్లై చేయను అనేసి మా హస్బెండ్ అన్నారు. కానీ ఆయన నన్ను నామినేట్ చేస్తూ నా మిసెస్ ఇలాగా తను మంచిగా ఒక ఇన్ఫ్లుయెన్సర్ అవుతుంది అన్నట్టుగా నా గురించి ఆయన ఒపీనియన్ని షేర్ చేస్తూ నాకైతే నామినేషన్ టికెట్ తీసుకున్నారండి. అది నాకు ఒక సర్ప్రైజ్ లాగా తీసుకున్నారన్నమాట. ఆ టికెట్ తీసుకున్నాక నాకు టూ త్రీ డేస్కి నేను నీకు ఇన్స్పైర్డ్ మదర్హుడ్కి అప్లై చేసేసాను అని చెప్పారు. అయ్యో ఎందుకు చేసావు, పదిహేడు వందలు మళ్ళీ ఎన్ని నామినేషన్స్ వస్తాయో తెలీదు, అందులో వాళ్ళు వచ్చిన నామినేషన్స్లో ఎవరు బెస్ట్ అనుకుంటే వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేస్తారంటండి. మళ్ళీ మనము పదిహేడు వందలు కట్టి తీరా నేను సెలెక్ట్ అవ్వలేకపోతే నాకు ఆ సెవెంటీన్ సెవెంటీన్ హండ్రెడ్ వేస్ట్ అయిపోతాయి కదా శ్రీవారు, ఎందుకు చేసావు ఎందుకు చేసావు అని నేను అన్నాను అనమాట. అలా ఈవెంట్కి మా వారైతే జూన్లో అప్లై చేశారండి. మనకి సెప్టెంబరు థర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో అయితే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఫైనలిస్టులు అనేసి మమ్మల్ని అయితే కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి వాళ్ళ నేమ్స్ అయితే రిలీజ్ చేశారు. అసలు ఈ ఈవెంట్కి ఎన్ని నామినేషన్స్ వచ్చాయో ఏమో నాకు తెలియదు, కానీ అసలు నా నేమ్ సెలెక్ట్ అవుతుందా అవదా అని మాత్రం నేను టూ మంత్స్ నుంచి అయితే కంగారు పడుతూనే ఉన్నానండి. ఫైనల్లీ యూట్యూబర్స్లో నా నేము, వాయిస్ ఆఫ్ హాస్పిటల్ తన నేమ్ కూడా వచ్చిందనమాట. నేను తన వ్లాగ్ చూసే నేను అయితే మా వారికి చెప్పాను. మా వారేమో వద్దన్నా కూడా అప్లై చేసేసారండి. అయితే నాకు ఈ సెవెంటీన్ హండ్రెడ్ ఎక్కడ వేస్ట్ అయిపోతుందా, వస్తుందా రాదా అని భయపడ్డాను. చివరికి నన్ను అయితే వాళ్ళు ఫైనలిస్ట్గా నన్ను గుర్తించారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మనకి అవార్డు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ అప్లై చేశాను కదా, నేను అక్కడ వరకు వెళ్తే చాలు అంటే వాళ్ళు నన్ను నేను మంచిగా అచీవ్ చేశాను అని నన్ను గుర్తించి వాళ్ళు నన్ను సెలెక్ట్ చేస్తే బాగుండు అనేసి అనుకున్నాను. ఎలా అయితే వాళ్ళు నా నేమ్ అయితే సెలెక్ట్ చేశారండి. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనకి వాళ్ళు చెప్పలేదనమాట మనం సెలెక్ట్ అవుతామా లేదా అని ఏమి చెప్పలేదు. అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్కళ్ళ కేటగిరీ ఉన్నాయి. అంటే మొత్తము ఈ ఈవెంట్లో మనకి సెవెన్ ఎయిట్ కేటగిరీస్ అయితే ఉన్నాయండి. అందులో నేనైతే ఎమర్జింగ్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఇప్పుడు అప్కమింగ్ ఇన్ఫ్లుయెన్సర్ కేటగిరీలో అప్లై చేశారంట. అలాగే ఇందులో చాలా కేటగిరీస్ ఉన్నాయి. మరి ఒక్కొక్క కేటగిరీకి ఎన్ని నామినేషన్స్ వచ్చాయో నాకు తెలియదు, కానీ నా నేమ్ వస్తుందా రాదా వస్తుందా రాదా అని చాలా కంగారు పడ్డాను. నాకైతే నా నేమ్ అయితే సెలెక్ట్ చేశారు. అయితే వాళ్ళు టూ త్రీ డేస్ అంటే నాకు తెలియడానికి రెండు రోజుల ముందు నుంచి ఫైనలిస్టులు వీళ్ళు, ఈ కేటగిరీలో వీళ్ళ ఫైనలిస్టులు, ఈ కేటగిరీలో వీళ్ళ ఫైనలిస్టులు అని ఇలా నేమ్ రిలీజ్ చేస్తూ ఉంటే నా నేమ్ వస్తుందా రాదా నా నేమ్ వస్తుందా రాదా అని చాలా వెయిట్ చేశానండి. ఫైనల్లీ నా నేమ్ కూడా వచ్చింది. చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకైతే మాత్రము ఈవెంట్కి వెళ్తున్నాను కదా, నాకు ఎక్కడికి వెళ్ళినా భయం భయపడకుండా మైక్ తీసుకుని మాట్లాడడం అంటే చాలా ఇష్టము. కానీ అక్కడ ఏంటంటే మన మదర్ టంగ్ కాదు కదా, నాకు అదొకటి భయం ఉందనమాట. ఇంక అందుకనేసే నేను ఏమైతే చెప్పాలి అనుకుంటున్నానో అవన్నీ నేను ముందుగానే అనుకున్నాను కదండి. వాటిని అయితే ఒకసారి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. అంటే మనము చదివేసినట్టు అప్పచెప్పినట్టు ఉండకూడదు కదండి, చాలా నార్మల్గా క్యాజువల్గా మాట్లాడుతున్నట్టు చెప్పాలి కదా. సో అది నేను ఇలా చెప్దాము అలా చెప్దాము అనేసి నాకు నేనైతే ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరేనండి కాలేజీలో ఏమన్నా ఈవెంట్స్ ఉన్నాయి ఏదైనా చెప్పాల్సింది ఉన్నప్పుడు నాకు నేనుగా అద్దం ముందు నుంచుని చాలా మాట్లాడుకుంటూ ఉంటాను. నాకు నేనుగా రూమ్లో ఎవరు లేకపోతే మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. అలా నాకు అలవాటు అండి. అలా నాకు నేను పది పదిహేను సార్లు చెప్పుకుంటే నాకు ఒక ధైర్యం వచ్చేస్తుందండి. ఇంకైతే మాత్రము నేను ప్రాక్టీస్ అయిపోయింది. టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లలిద్దరికీ అబాకస్ క్లాస్ అయితే జరుగుతుంది. అది abacus class teacher number screen పైన డిస్ప్లే చేస్తాను. వారానికి రెండు రోజులు వీళ్ళకి అబాకస్ క్లాస్ జరుగుతుందండి. ఒక రోజేమో షానుకైతే రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే తీసుకుంటారనమాట. టీచర్ చాలా ఓపిక్గా చాలా బాగా అయితే చెప్తారండి. Telugu, maths, abacus, Rubik class ఈ నాలుగు క్లాసెస్ అయితే టీచర్ తీసుకుంటారు. మీ పిల్లలకి నాలుగిట్లో ఏమైనా నేర్పించాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈ రోజు అయితే మాత్రము నేను మా తమ్ముడు కలిసి వీడియో షూట్ చేసామన్నాను కదండి, అది ఈ డ్రెస్ కొలాబరేషన్స్ అనమాట. అయితే నేను ఈవెంట్కి ఒక డ్రెస్ అయితే అనుకున్నానండి. అది కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా, ఆ డ్రెస్ నాకు బాగా నచ్చింది. థర్టీన్ ఫిఫ్టీ ఉంది. అదైతే ఆర్డర్ పెట్టినాను. అది మొన్న నైన్టీన్త్కి పెట్టానండి. మరి ఎందుకు డెలివరీ లేట్ అయింది అన్నది మాకు తెలీదు. ట్రాకింగ్ ఐడి చెక్ చేస్తుంటే మాత్రం అది ట్వంటీ ఎయిట్కి వస్తుంది అనేసి ఉంది. నాకేమో అప్పటికి వస్తే నాకు లేట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మేము అప్పటికే జర్నీ స్టార్ట్ అయిపోతుంది, మాకు ట్వంటీ నైన్త్ని ఈవెంట్ కదా. ఇంకా డ్రెస్ రావట్లేదు, ఇంక ఏ డ్రెస్ వేసుకోవాలా అనేసి నిన్నంతా ఒకటే పీక్లాట అనమాట. నాకు నేను అనుకున్న డ్రెస్ మిస్ అయిపోతున్నాను అనేసి అదొక బాధ అనిపించింది. అయితే చాలామంది మొన్న నీ ఛానల్ బర్త్డేకి ఎల్లో కలర్ డ్రెస్ ఉంది కదా అది వేసుకోవచ్చు కదా, లేకపోతే దాంతోపాటు తీసుకున్న గ్రీన్ కలర్ వేసుకోవచ్చు కదా అంటున్నారు.
నేను ఆ డ్రెస్తో చాలా షార్ట్లు అయితే పెట్టేశాను కదండి మీ కామెంటే నా కంటెంట్కి. అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ అదే డ్రెస్ వేసుకెళ్ళినప్పుడు ఈ డ్రెస్తో వీడియోలు చూసేసాం కదా అనేసి ఆడియన్స్ స్కిప్ చేసేస్తారనమాట. అప్పుడు నాకు వ్యూస్ రాదు. నేను ఇలాంటి ఈవెంట్లకి వెళ్ళేది నాకు ఒక మంచి గుర్తింపు వస్తుంది, ప్లస్ ఇంకా ఏంటంటే వ్యూస్ బాగా వస్తాయి, షార్ట్లకి సబ్స్క్రైబర్స్ వస్తారని వెళ్తాను. సో మరి ఇప్పుడు ఆ వీడియోస్ని స్కిప్ చేసేసారనుకోండి, సేమ్ డ్రెస్లే చూసేసామనేసి, నాకు అప్పుడు యూజ్ ఉండదు కదా. అన్ అది ఆలోచిస్తున్నానండి. ఇంకొక డ్రెస్ ఏమన్నా బుక్ చేసుకోవడమా, లేకపోతే ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటిల్లో ఏదో ఒకటి వేసుకుని వెళ్ళిపోవడం అన్నది చూసుకోవాలి. నాకేమో అసలు సెలక్షన్ అస్సలు రాదండి, నాకు సెలక్షన్ రాదు, మ్యాచింగ్స్ తెలియవు, ఇది బాగుందా అది బాగుందా అనేసి నాకు నేనుగా ఓన్గా డెసిషన్ కూడా తీసుకోలేను. నాకు మరి ఇది ఎలా మార్చుకోవాలో నాకైతే తెలియట్లేదు. కానీ స్టిల్ నేనైతే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను ఆ రోజు ఏం వేసుకోవాలి అని.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే నైన్ ఓ క్లాక్ అవుతుంది, పది నిమిషాలు తక్కువ తొమ్మిది. ఇంకైతే మాత్రము నాకు కొంచెం ఎడిటింగ్ పని ఉంది, ఆ ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. నెక్స్ట్ స్పీచ్ ఇంకొకసారి బాగా ప్రాక్టీస్ చేయాలి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.